రాతపూర్వక ఆదేశాలున్నా వృద్ధ మహిళకు పట్టా ఎందుకు లేదు? మహబూబాబాద్ DTDO కార్యాలయంపై ప్రజల ప్రశ్న. ఇది ఒక వ్యక్తిగత ఫిర్యాదు కాదు. ఇది ఒక రాజకీయ ఆరోపణ కాదు. ఇది ఒక డెబ్బై ఐదేళ్ల వృద్ధ మహిళకు జరుగుతున్న వ్యవస్థాగత నిర్లక్ష్యంపై ప్రజల ప్రశ్న. బాధితురాలి వివరాలు: పల్లకొండ ఉప్పలమ్మ, భర్త పల్లకొండ ఉప్పలయ్య, గ్రామం కొత్తగూడ మండలం, జిల్లా మహబూబాబాద్. సుమారు రెండు సంవత్సరాల క్రితం పల్లకొండ ఉప్పలయ్య మరణించారు. ఆయన పేరు మీద అప్పటి కేసీఆర్ ప్రభుత్వంలో ROFR పట్టా పాస్బుక్ ఒక ఎకరం ఆరు గుంటల భూమికి మంజూరైంది. ఈ భూమిని సాగు చేస్తూ పల్లకొండ ఉప్పలయ్య జీవనం సాగించారు. కుటుంబ పరిస్థితి: పల్లకొండ ఉప్పలయ్యకు ముగ్గురు కుమార్తెలు, కుమారులు లేరు. ముగ్గురు కుమార్తెలకు పెళ్లిళ్లయ్యాయి, వారికి పిల్లలున్నారు. ఈరోజు పల్లకొండ ఉప్పలమ్మ వయసు సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు. వృద్ధాప్యంలో ఉంది. జీవనాధారం అదే భూమి. చట్టబద్ధమైన ప్రక్రియ అన్నీ పూర్తయ్యాయి. భర్త మరణించిన తర్వాత పల్లకొండ ఉప్పలమ్మ ROFR పట్టా పాస్బుక్ తన పేరు మీద మార్పు చేయాలని చాలాసార్లు జిల్లా కలెక్టర్ మహబూబాబాద్కు, గ్రీవెన్స్ సెల్కు విన్నవించారు. అధికారిక ఆదేశాలు: కలెక్టర్ పరిశీలించి పల్లకొండ ఉప్పలమ్మకు పట్టా ఇవ్వాలి అని ఆదేశాలు. ఆర్డీఓ ఆదేశాలను ధృవీకరించి తహసీల్దారుకు పంపించారు. తహసీల్దార్ కొత్తగూడ పూర్తి విచారణ చేసి భూమి పూర్తిగా పల్లకొండ ఉప్పలమ్మకే చెందుతుంది అని నివేదిక. ఫారెస్ట్ అధికారులు, ఐటీడీఏ మహబూబాబాద్, ఇతర సంబంధిత శాఖలు అన్నీ రాతపూర్వకంగా ఇచ్చాయి. పట్టా పాస్బుక్ ఇవ్వాలని స్పష్టంగా సూచించాయి. అయినా సమస్య ఎక్కడా? ఇక్కడే అసలు ప్రశ్న. ఈరోజు వరకు DTDO కార్యాలయం మహబూబాబాద్ అక్కడి అధికారులు పట్టా పాస్బుక్ ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు. పల్లకొండ ఉప్పలమ్మ అడిగితే హైదరాబాదులో మా కమిషనర్ ఇవ్వొద్దని చెప్పారు అని సమాధానం. ఆదేశాల కాపీ అడిగితే ఆ ఆర్డర్ కాపీ ఇవ్వండి అని అడిగితే మీకెందుకు చూపించాలి అని సమాధానం. మరోసారి ఇప్పుడు యాప్ పనిచేయడం లేదు, యాప్ పనిచేసినప్పుడు చేస్తాం అని వాయిదా. ఇది నిర్లక్ష్యమా, నిరంకుశత్వమా? ప్రశ్న సూటిగా ఉంది. కలెక్టర్ ఆదేశాలున్నాయా? Very good. RDO ఆదేశాలున్నాయా? Very good. తహసీల్దార్ విచారణ ఉందా? Very good. Forest, I T D A రాతపూర్వక నివేదికలున్నాయా? Very good. అన్నీ ఉన్నా పట్టా ఎందుకివ్వడం లేదు? ఇది కావాలనే ఆలస్యం చేస్తున్నారా? అధికార దుర్వినియోగమా? లేక అవినీతి ఆరోపణలకు తావిస్తున్న పరిస్థితియా?
నష్టపోతున్న వృద్ధ మహిళ. ఈ ఆలస్యంతో రైతుబంధు, ఇతర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వ సహాయాలు పల్లకొండ ఉప్పలమ్మ కోల్పోతోంది. డెబ్భై ఐదేళ్ల వయసులో ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగడం, సమాధానాలు లేవు, న్యాయం లేదు. ఇది మానవ హక్కుల ఉల్లంఘన కాదా? ప్రశ్న సూటిగా ఉంది. ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది? ప్రభుత్వం జీతాలిస్తోంది ప్రజలకు సేవ చేయడానికి, చట్టాలను అమలు చేయడానికి. కాని సేవ పక్కకు పెట్టి చట్టబద్ధమైన ఆదేశాలను అడ్డుకుంటే ప్రభుత్వం బాధ్యత లేదా? ప్రజల తరఫున డిమాండ్. పల్లకొండ ఉప్పలమ్మకు తక్షణమే ఆర్ఓఎఫ్ఆర్ఓ పట్టా పాస్బుక్ ఇవ్వాలి. DTDO కార్యాలయ ఆలస్యంపై స్పష్టమైన వివరణ ఇవ్వాలి. రాతపూర్వక ఆదేశాలున్నా అమలు చేయని అధికారులపై పరిశీలన జరగాలి. ఇది శిక్ష కోరడం కాదు, న్యాయం కోరడం. రాతపూర్వక ఆదేశాలున్నా వృద్ధ మహిళకు న్యాయం దక్కకపోతే ప్రజాస్వామ్యంపై నమ్మకం ఎలా నిలుస్తుంది? ఇది ఒక్క పల్లకొండ ఉప్పలమ్మ సమస్య కాదు, ఇది వ్యవస్థను ప్రశ్నించే ఉదాహరణ.
సార్, నా పేరు మీద పట్టలు మారవాలంటే మారుతలేరు, నాకు ఎవరు పట్టించుకుంటలేరు. నేను పలా నా భర్త పేరు పల్లకొండ ఉప్పలయ్య. నాకు రైతు బంధు పడతలేదు. ఎవరి దగ్గర పోయినా ఎవరు పట్టించుకుంటలేరు.
ఎక్కడెక్కడికి తిరిగినావు?
తిరిగినా మైబాదు పోయినా, పదిసార్ల ఎట్నారం పోయినా, ఇక్కడ మా కొత్తగూడెం మండలంలో పోయినా, కొత్తగూడెం కలెక్టర్ ఆఫీసులో పోయినా, పోలీస్ స్టేషన్లో పోయినా, ఎవరు కాడికి పోయినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
ఇప్పుడు నీకేం కావాలి? పట్టా మార్పిడి కావాలా?
నాకు పట్ట మార్పాలి, నా పట్ట నా రైతు బంధు పడాలి.
చివరి విజ్ఞప్తి, ఎన్కే సెవెన్ టీవీ ఛానల్. ఇలాంటి ప్రజా సమస్యలపై నిజాన్ని నిర్భయంగా చూపించే వేదిక ఎన్కే సెవెన్ టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ పెట్టండి. మీ కమెంట్కు మేమే రిప్లై ఇస్తాం. మీ ఒక్క షేర్ ఒక వృద్ధ మహిళకు న్యాయం తీసుకురావచ్చు.